వైసీపీ నేతల విస్తృత స్థాయి సమావేశంలో జగన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. డిసెంబర్ నుంచి ఓదార్పు యాత్ర చేసే ఆలోచనలో ఉన్నారు జగన్. వైసీపీ ఓటమి బాధతో చనిపోయిన వారి కుటుంబాలను, రాజకీయ దాడుల్లో గాయపడిన వారిని పరామర్శించాలనుకుంటున్నారు జగన్. వైసీపీ నేతల విస్తృత స్థాయి సమావేశం తాలూకు దృశ్యాన్ని మనం చూస్తున్నాము. ఈ సమావేశంలో జగన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. డిసెంబర్ నుంచి కూడా ఓదార్పు యాత్రని మొదలు పెట్టాలనే ఆలోచనలో ఉన్నారు జగన్. వైసీపీ ఓటమి బాధలో చనిపోయిన వారి కుటుంబాలతో పాటుగా రాజకీయ దాడుల్లో గాయపడిన వారిని కూడా పరామర్శించాలనుకుంటున్నారు జగన్. ఈ ఓదార్పు యాత్రకు సంబంధించి మా ప్రతినిధి హసీనా లైవ్ లో మరింత సమాచారం అందిస్తారు. హసీనా, సో ఓదార్పు యాత్రకు సంబంధించి డెసిషన్ అయితే తీసుకున్నారు, దానికి సంబంధించిన రూట్ మ్యాప్ కూడా ఏమన్నా డిసైడ్ చేసుకున్నారా?
లేదు, ఇంకా ఈరోజు జరిగిన విస్తృత స్థాయి సమావేశంలో ఎమ్మెల్యేలు అలాగే ఎంపీలు ఎవరైతే పోటీ చేశారో వాళ్ళందరితో కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. అయితే ఈ రాజకీయ దాడులకు సంబంధించి అలాగే వైఎస్ఆర్సీపీ ఓటమికి సంబంధించి గుండెపోటుతో చనిపోయిన వాళ్ళ కుటుంబాలకి డిసెంబర్ లేదా జనవరి నుంచి ఆయన ఓదార్పు యాత్ర చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఈరోజు విస్తృత స్థాయి సమావేశంలో వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ ఏమన్నారనే దాని గురించి ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ఇటు ఉన్నారు. చెప్పండి, ఏం ఏం జరిగింది లోపల ఈరోజు?
ఒకటే జగన్ గారు చెప్పారు, ఓటమి అనేది గెలుపు ఓటములు రాజకీయం అన్నాక సహజంగా ఉంటాయి కాబట్టి ధైర్యంగా ఉండండి. ఖచ్చితంగా ఎక్కడెక్కడ జరుగుంటాయో వాటిని అన్నింటినీ అబ్జర్వ్ చేసుకోండి. అలాగే జరుగుతున్న నిర్మానుష్యమైన ఏమైతే దాడులు ఉన్నాయో వాటిని ఖండించండి. అలాగే కార్యకర్తకు అండగా నిలబడండి. ఎందుకంటే మనము గెలిచాము, చాలా ప్రభుత్వాలు గెలిచినాయి, కానీ ఇంత ఘోరమైన పరిస్థితులు ఎప్పుడూ లేవు. అటువంటి పరిస్థితుల్ని అడ్డుకొని నిలబడండి. నేను కూడా కార్యకర్తల దగ్గరికి వస్తా, ఈలోపే మీరు కార్యకర్త దగ్గరికి వెళ్ళి ధైర్యాన్ని నింపాలి. అలాగే మనం ఉన్నప్పుడైతే ఏదైతే క్యాలెండర్ ఇచ్చి ఈరోజు ఈ పథకం, ఈ నెల ఈ పథకం వేస్తామని చెప్పాం, ఇంతవరకు వాళ్ళు చెప్పిన హామీల్లో ఈ పథకం వేస్తామని కానీ ఈ పథకం ఇప్పుడు వేస్తామని కానీ క్లారిటీ కూడా లేదు. ఫీజులు ఎప్పుడు వస్తాయి, ఫీజు రియంబర్స్మెంట్ కోసం ఎదురు చూస్తున్న స్టూడెంట్స్ ఉన్నారు. తల్లికి వందనం అని చెప్పి ప్రతి పిల్లోడికి డబ్బులు ఇస్తా అన్న పేరెంట్స్ కూడా ఎదురు చూస్తున్నారు, ఎంతమంది పిల్లలకి వేస్తారని. ఇవన్నీ క్లారిటీ లేకుండా మోసాలు చేశారు. మనం ఉండుంటే ఇబ్బంది లేకుండా జరిగేదని కూడా చెప్పడం జరిగింది. ఏదేదైతే వాళ్ళు దొంగ హామీలను ఇచ్చి ఏదైతే ఈ అధికారాన్ని సంపాదించారో ప్రతి హామీని మనం గుర్తు చేద్దాం జనాలకి అనేది చెప్పడం జరిగింది.
ఓకే, అసెంబ్లీ సమావేశాల గురించి ఏమైనా ప్రస్తావించారు?
లే అంటే అసెంబ్లీ సమావేశాలకు వెళ్తారండి, వెళ్లకుండా ఏమి ఉండరు.
వెళ్తుందా లే వెళ్తున్నారా లేదు?
కానీ వెళ్ళినా కూడా ఈరోజు వాళ్ళు చేసే, అంటే మనం ఇప్పుడున్న స్పీకర్ గారే ఎట్లా మాట్లాడుతున్నారు, రెండు మూడు లీక్ అయిన వీడియోస్ చూస్తున్నాం. జగన్ గారు పూర్తిగా చ చంపేయాలి, చచ్చేదాకా కొట్టాలనే మాటలు ఉన్నాయనే స్పీకర్ స్థానంలో కూర్చుంటే ఇక అసెంబ్లీ ఎలా జరుగుతుందో మనమే ఊహించవచ్చు. అయినా కూడా ధైర్యంగానే ఆయన ఫైట్ చేస్తారు.
ఓదార్పు యాత్ర ఎప్పటి నుంచి చేస్తారండి?
డిసెంబర్ జనవరి ఆ టైంలో మీకు వచ్చినట్టే డిసెంబర్ జనవరి ఆ టైంలో ఖచ్చితంగా కార్యకర్తల దగ్గరికి వస్తాను, నేనే డైరెక్ట్గా వాళ్ళతో జెల్ అవుతాను, బాండ్ బాండ్ పెంచుకుంటాను అనేది ఆయన చెప్పడం జరిగింది.
Okay, thank ఇది డిసెంబర్ జనవరిలో ఓదా ఓదార్పు యాత్ర చేసే అవకాశం ఉంది.
Thank you.
అయితే ఇంకా రూట్ మ్యాప్ కానీ ఇంకా ఫైనల్ డేట్స్ కానీ ఏం కాలేదు. అయితే ఇంకా ఇప్పుడే స్టార్టింగ్ స్టేజ్లో ఉందని మనం చెప్పచ్చు.